నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు సరూర్ నగర్ డివిజన్ కార్పొరేటర్ Akula Srivani గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే. బాగుంది.
యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అని చెప్పగానే ఫస్ట్ మీ పేరు గుర్తొస్తుంది మా అందరికీ కూడా. సో మేడం, ఇప్పుడు ఏంటి బీజేపీలోకి కవితను కూడా రమ్మని చెప్తున్నారంట, అంటే ఏంటి తన తన మీద ఉన్న కేసులు కానీ ఇవన్నీ ఏంటి మాఫీ చేయించడానికి ఏమన్నా మళ్ళీ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా మీరు?
అసలు బీజేపీకి కవితను తీసుకోవాల్సిన అవసరం ఏముందండి? భూస్థాపితం అయిపోయిన పార్టీ టీఆర్ఎస్. ఆ బీఆర్ఎస్ పార్టీలో అసలు కవిత స్థానం ఎక్కడుందో కవితకే తెలియట్లేదు. నేనున్నాను నేనున్నాను అని చెప్పి పొద్దున్న లేసి ఏదో ఒక డ్రామాలు చేసుకునే కవితకి మా బీజేపీలో తీసుకురావాల్సిన అవసరం మాకేముంది? రేపంటే రేపు ఎలక్షన్లు పెడితే సత్తా ఉంది, గెలిచే సత్తా ఉంది మా బీజేపీకి. అట్లాంటి మాకు కవిత గురించి అవసరం ఏముందండి? ఆమె లిక్కర్ స్కామ్ చేసింది, రేపో మాపో మళ్ళీ ఎప్పుడు ఎంక్వైరీకి పిలుస్తారా, ఎప్పుడు జైలుకి పిలుస్తారా ఆమెకే తెలియదు. అట్లాంటి వాళ్ళని లా తీసుకుంటే మాకేం లాభం ఉంటుంది? అవన్నీ ఏదో ఉట్టిగా మాట్లాడే మాటలు. కవిత ఎలా అంటే నేను ఉన్నాను టీఆర్ఎస్ లో, నేనున్నాను బీఆర్ఎస్ లో నేనున్నాను, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల కవిత పేరు వినిపించాలని చెప్పి ఏదో ఒక డ్రామాలు ఆమె చేస్తుంది. కానీ అట్లాంటి వాళ్ళను ఈ రోజు తెలంగాణ ప్రజలు ఎవ్వరు కూడా నమ్మరు.
అందుకేనా అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా న్యూస్, ఎక్కడ చూసినా బీజేపీలోకి వస్తుంది, కొత్త పార్టీ పెడుతుంది, ఎక్కడ చూసినా ఈ న్యూసే, బీసీ ఉద్యమం అని, కుల గణన అనేసి ఇవన్నీ కూడా తను చేస్తుంది కదా. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇన్ని రోజులు సైలెంట్ ఉండి ప్రజెంట్ ఎందుకు చేస్తుంది అంటారు?
పది సంవత్సరాలు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఉండే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉండే, కేటీ రావు గారు మంత్రిగా ఉండే, కవితక్కనేమో ఎంపీగా ఉండే, ఎంపీ పదవి పోయిన తర్వాత ఎమ్మెల్సీగా ఉండే, Harish rao గారు మంత్రిగా ఉండే. వాళ్ళ కుటుంబంలో ఉన్న సత్తా, వాళ్ళకున్న అంటే ఆ టైంలో ఉన్న వాళ్ళకి అధికారం ఎవరికి కూడా లేకుండే, చిటికేసే పనులు అయిపోయేవి ఆ సమయం. ఆ సమయంలో మళ్ళీ ఆమెకి బీసీ కులాలు, బీసీ నాయకులు ఎందుకు గుర్తుకు రాలేదు? గత పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది నాయకులను చేశారు, ఎంతమందికి టికెట్ ఇచ్చారు, గెలిచిన ఎంతమంది వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు? వాళ్ళు మహిళల గురించి అలా కొత్తగా మాట్లాడుతుంది. అసలు నిజంగా ఆ రోజు ఎందుకు ఆమెకు మహిళలు గుర్తుకు రాలేదు? వాళ్ళు ఉన్న అధికారంలో ఉన్న పది సంవత్సరాలు కనీసం మన తెలంగాణ రాష్ట్రంలో మహిళా కమిషన్ లేకుండే. అట్లాంటి కవిత ఈ రోజు కొత్తగా వచ్చి ఎస్సీ కులాల గురించి మాట్లాడడము, బీసీ కులాల గురించి మాట్లాడడము, మహిళల గురించి మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఇది కేవలం తన అంతర్గత విభేదాలు, కుటుంబంలో నేనున్నాను, కుటుంబంలో ఎక్కడ ఆస్తి పంచాయతీలు అయ్యి మొత్తం వాళ్ళ తండ్రి కేటీ రావుకి అప్పచెప్పేస్తాడో మళ్ళీ ఆమెకి రాదేమో అన్న ఆమె భయంతో నేను కూడా ఉన్నాను డాడీ అని చెప్పి ఏదో లెటర్ రాసి డ్రామా చేసిందే గాని నిజంగా కూడా తెలంగాణ సంక్షేమమే గాని తెలంగాణ ప్రజల అభివృద్ధి మాత్రం తనకు మాత్రం ఉండదు. కేవలం సొంత ఎజెండా కోసం ఈ డ్రామాలన్నీ క్రియేట్ చేస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు లేఖ గురించి ఎలాగో మీరు తీశారు. ఆ లేఖలో అంటే నెగటివ్స్ పాజిటివ్స్ అని చెప్పి కూడా ఆవిడ రెండు రాశారు కదా. అంటే తండ్రే కాబట్టి డైరెక్ట్ గా వెళ్ళి చెప్పే అధికారం ఆమెకు ఉంది, కానీ ఎందుకని ఇలా లేఖ రాయడం, మళ్ళీ లేఖ తర్వాత నా తండ్రి నా తండ్రి దేవుడే కానీ ఆయన చుట్టూ దెయ్యాలు ఉన్నారని చెప్పారు.
మాట్లాడవచ్చు.
ఎవరు ఆ దెయ్యాలు అసలు?
ఒకవేళ తండ్రి చుట్టూ దెయ్యాలు ఉంటే ఒక బిడ్డగా తను ఎందుకు పోయి రక్షించడం లేదు?
తండ్రి ఎక్కడో అమెరికాలో ఎక్కడో లేడు కదా, ఈడ ఫామ్ హౌస్ లోనే ఉన్నారు.
అంటే ఇదంతా కూడా ఏమన్నా స్టంట్ అంటారా? స్టంట్ అంటారా?
ఆబ్వియస్ గా స్టంట్, ఒక డ్రామా, డాటర్ కి డాడీకి మధ్యలో జరిగిన డ్రామా అది క్లియర్ గా. మీ తండ్రి ఉన్నది మీ ఊర్లోనే, ఇక్కడ ఒకటే రాష్ట్రంలో ఉంటున్నారు, ఆయన ఫామ్ హౌస్ లో ఉన్నాడు, నువ్వు బంజారా హిల్స్ లో ఉన్నావు, పోయి మాట్లాడు. మా సరే నిన్ను ఇంటికి రానివ్వట్లేదు అనుకుందాం, ఫోన్ చేసి మాట్లాడు, జూమ్ లింకులలో మాట్లాడు. ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఉత్తరాలు రాయవలసిన అవసరం ఏముంది అంటే మళ్ళీ మాకు మాటలు లేవా, మాట్లాడుకోవడాలు లేవా? మా తెలంగాణ ప్రజలకు చెప్పాలి. మళ్ళా నీ నాలుగు గోడల మధ్యలో జరుగుకుంటే అది నీ ప్రైవేట్ అయ్యేది ఇష్యూ. నువ్వే బహిరంగంగా లెటర్ రాసావు, లెటర్ రాసినా అని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు, లెటర్ ఎవరు బయట పెట్టారని చెప్పి నువ్వే ఒప్పుకున్న తర్వాత అసలు నిజంగా కూడా లెటర్ రాయాల్సిన అవసరం ఏముంది? ఒక తండ్రికి ఒక బిడ్డ లెటర్ ఎందుకు రాస్తుంది? ఈ కాలంలో తండ్రికి లెటర్ ఎవరు రాస్తారు? సరే మీ తల్లి ఉంది పక్కన, తల్లికి చెప్పు, తండ్రికి మాటలు చెప్తారు, ఏదో ఒకటి ఉంటది.
అదే విషయం అదే విషయం మాట్లాడితే KTR గారితో మాట్లాడితే KTR గారు ఏమంటున్నారు, అది అక్కడ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా అంటే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని తీసుకునే వేదిక అది, అలాగే ఆవిడ దగ్గర నుంచి కూడా తీసుకున్నామని చెప్తున్నారు.
అంటే నియంతృత్వ పాలన KTR గారు KCR గారు చేశారు అని చెప్పి మనం గత పది సంవత్సరాల నుంచి చూసాం. ఏదన్నా సమస్య మీద ఎమ్మెల్యే గాని మంత్రి వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు వెళ్ళి మాట్లాడాలన్నా వాళ్ళని కూడా గేటు దగ్గర, ప్రగతి భవన్ గేటు దగ్గర గంటలు గంటలు కూర్చోబెట్టారు అన్న చెప్పి ఆ సంగతులు మనం లైవ్ గా చూసాం. ఇక సామాన్య ప్రజలకైతే అసలు KCR ఎట్లుంటాడో కూడా కొన్ని రోజులు మర్చిపోయినాం మనం. ఏమైనా ఫామ్ హౌస్ నుంచి రాజకీయం చేసేవాళ్ళు.
అంటే ఏమో అక్కడి నుంచే బాగా
అందుకని చెప్పి మళ్ళా అంటే సామాన్య ప్రజలకు మనలాంటి వాళ్ళకి ఆయనను కలిసే అర్హత కానీ కానీ కలిసే అవకాశాలు లేకుండే మళ్ళీ సొంత బిడ్డను కూడా కలవలేము KCR గారు. మళ్ళీ ఈ లెటర్ వల్ల మనకు అర్థమవుతుంది సొంత బిడ్డను కలిసేంత టైం కూడా KCR గారి దగ్గర లేదేమో.
అంటే అక్కడి నుంచే వ్యూహ రచన చేస్తున్నారేమో గట్టిగా బయటకు రావాలని.
మళ్ళా మళ్ళీ అంత పవర్ ఏముందో ఫామ్ హౌస్ లో మనంతా తెలంగాణ బిడ్డలకు కూడా చెప్తే మనకు కూడా మంచి జరుగుతుంది కదా. ఒక రాజకీయ నాయకుడు సెక్రటేరియట్ నుంచి తన పనును చేయాలి, తన పనిని నిర్వహించాలి. అట్లాంటిది ఏ రోజు కూడా సెక్రటేరియట్ కి రాలే. ఉన్న సెక్రటేరియట్ వాస్తు సరిగ్గా లేదని చెప్పి కూలగొట్టి కొత్త సెక్రటేరియట్ కట్టాడు, ఆయన పవరే పోయింది అందులోకెళ్ళి. అంతకుముందు ప్రగతి భవన్ లో మొత్తం కంచెలు పెట్టేసి ఏదో అదే అసలు ప్రగతి భవన్ అని అంటే కనీసం ప్రజల సమస్యల కోసం పోదామా అని అంటే ప్రగతి భవన్ దగ్గర రోడ్ల మీద కూర్చోబెట్టే వాళ్ళు. కనీసం ప్రతిపక్షంగా మేము వెళ్ళాలి అని అనుకుంటే మమ్మల్ని అరెస్టులు చేపించేవాళ్ళు. ఇక సామాన్య ప్రజలకు ఎక్కడ ఉంటారండి? అంటే ఈ రోజు మన తెలంగాణ బిడ్డలుగా మనం తెలంగాణ వాళ్ళం ఏం ఆలోచించాలి అంటే తెలంగాణలో ఉన్న సామాన్య ప్రజలకే అందరి KCR గారు సొంత బిడ్డకి కూడా దగ్గరకు అందట్లే. అరే ఒక సొంత బిడ్డకే నువ్వు మాట్లాడే అర్హత లేదు.
అంటే అందరికి అంటే కూతురు కూడా ప్రజలతో సమానం, నాకు అందరూ ఒకటే అని అనుకోవచ్చు కదా.
అందరూ ఒకటే అని అనుకుంటే మళ్ళీ కవితకి ఎంపీ పదవి పోయిన తర్వాత ఎమ్మెల్సీ పదవి ఎందుకు ఇచ్చాడు? మళ్ళీ అట్లాగే తెలంగాణలో ఉన్న మహిళలకు ఎంతమందిని ఉన్నత స్థాయిలలో నాయకులను చేశారు, ఎంతమందికి ఉన్నత స్థాయిలలో ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది మహిళలకు న్యాయం చేశారు, ఎంతమంది ఎస్సీలకు ఆ రోజు దళిత బంధు పథకం పెట్టి ఎంతమంది ఎస్సీలకు న్యాయం చేశారు, బీసీ బంధు అని పెట్టారు, మళ్ళీ ఎంతమంది బీసీలకు న్యాయం చేశారు. నీ బిడ్డ కూడా సామాన్య బిడ్డనే అయి ఉంటే మళ్ళీ అంత ఆ నీ బిడ్డతో పాటు ఎట్లయితే నీ బిడ్డకి పదవి పోయిందని చెప్పి నువ్వు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చావో అట్లాగే సామాన్య బిడ్డలకు నువ్వు ఏం న్యాయం చేశావు, ఏ ఒక్కరికి న్యాయం చేసావు KCR గారు చూయించుకోవాలి.
లేకపోతే ఒకటే ఈ రోజు తేటతెల్లం ఏమైపోయిందంటే KCR గారు ఎట్లయితే తెలంగాణ ప్రజలను దూరం పెట్టారో అట్లాగే సొంత బిడ్డని కూడా దూరం పెట్టారు. సొంత బిడ్డకే అక్కడికి పోయి డైరెక్ట్ గా మాట్లాడే అవకాశం లేని నాయకుడు రేపు మన తెలంగాణకి అవసరమా? నిజంగా కూడా అట్లాంటి నాయకులు మన తెలంగాణ అభివృద్ధికి సంక్షేమానికి రేపు రాబోయే కాలంలో అవసరమా అని చెప్పి మన తెలంగాణనే ఆలోచించుకోవాలి.